స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. బోయి కులంలో జన్మించిన రత్నాకరుడు రామనామ జపం ద్వారా వాల్మీకి మహర్షి అయ్యాడు. బెస్త కులంలో జన్మించిన వ్యాసుడు వేద జ్ఞానాన్ని ప్రపంచానికి అందించి వేదవ్యాసుడు అయ్యాడు. దళిత కులంలో జన్మించిన మాతంగుడు సాధన ద్వారా మాతంగ మహర్షి అయ్యాడు. బ్రహ్మజ్ఞానాన్ని సాధించిన దళిత మహిళ అయిన అరుంధతి బ్రహ్మర్షి వశిష్ఠుడిని పెళ్ళాడి నవదంపతులకు దర్శన భాగ్యాన్ని ఇచ్చే ఆదర్శ దంపతులై ఆకాశంలో తారలైనారు. ఈ విధంగా ఆదిశంకరుడు, అన్నమయ్య, వివేకానంద స్వామి, వీర బ్రహ్మేంద్ర స్వామి, ప్రస్తుత కాలంలో పుట్టపర్తి సత్య సాయిబాబా, మాతా అమృతానందమయి, వీళ్ళు వాళ్ళ వాళ్ళ కులాలు ఏవైనా కానీ సాధన ద్వారా వాళ్ళు ఉన్నత స్థానాన్ని చేరుకొని ప్రపంచానికి గురువులు అయ్యారు. మన హిందూ జీవన విధానం ఒక సాధన. ఈ సాధనలో ఉన్నత స్థాయిని చేరుకున్న వాళ్ళు స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులుగా మెలుగుతున్నారు. వాళ్ళు మన ధర్మం కోసం తమ సుఖ సంతోషాలను కూడా త్యాగం చేశారు.